Rajahmundry Congress party కార్యాలయంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి దివంగత వైఎస్ రాజశేఖర్ రెడ్డి 75వ జయంతిని రాజమండ్రి కాంగ్రెస్ అధ్యక్షుడు, పీసీసీ సభ్యుడు, రూరల్ ఇన్ఛార్జ్ బాలేపల్లి మురళీధర్ ఆధ్వర్యంలో నిర్వహించారు. రాజశేఖర్ రెడ్డి చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. స్కూల్ విద్యార్థులకు పుస్తకాలు, పెన్నులు, బిస్కెట్లను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా బాలేపల్లి మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు రెండుసార్లు ముఖ్యమంత్రిగా పనిచేసి పేదల జీవితాల్లో వెలుగులు నింపారని, రాష్ట్రాన్ని సర్వతోముఖాభివృద్ధి చేశారని అన్నారు. సంక్షేమం అంటేనే రాజశేఖర్ రెడ్డి, పేదవారికి అండగా నిలబడ్డారని, పాదయాత్ర చేసి ఆనాడు ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలని సంకల్పించారు. కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ కాంగ్రెస్ను అధికారంలో తీసుకురావడానికి ఎంతగానో కృషి చేశారని తెలిపారు.
మధ్యలో ఎడతారు, మధ్యలో.
ఆయన మధ్యలో అడ్డు వస్తున్నాడు ఈయన.
ఇంకా మధ్యలో లేకండి సార్, ఏమండి
ఒకసారి మీరు మధ్యలో లేకండి సార్, ఎలా తిరగండి మీరు, ఫోటో పట్టుకున్నా దండ.
ఇలా ఒకసారి చూడండి, పట్టుకోండి. Okay sir.
Right.
జోహార్.
Please do like, share, subscribe.